మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
జరగొట్టాలని చెప్పేసి మీ అందరూ కోరుతా ఉన్నాను. వీళ్ళు సపోర్ట్ చేసి వీళ్ళంతా కూడా ఏదో ఏకమైపోయి ఏదో రకంగా ప్రయత్నం చేసి మమ్మల్ని ఓడియాలని చెప్పేసి ఇక్కడ మూడు జెండాలతో వచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడించి ముఖ్యమంత్రి సీత ప్రాంతం నుంచి దించాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలంతా ఏకమై ఈ రోజు ప్రజలకు జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఏ విధంగా కూడా ఇక్కడ మీ అందరి సహకారం తోడుతో ఖచ్చితంగా ఇక్కడ నాలుగోసారి ఎమ్మెల్యే విజయడంకా మోగించి మీ అందరూ ఒకటిగా ఉంటా అని చెప్పేసి, మీకు ఏ కష్టం వచ్చినా ఆదుకునే బాధ్యత నాదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ మహిళ ప్రతి వారికి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లకి ప్రతి విషయంలో చెప్తాను. జాగ్రత్తగా మీకు అవకాశం వచ్చినప్పుడు ప్రజల్లో ఉండండి. ప్రజల కష్టాలు వచ్చినప్పుడు నా దృష్టికి తీసుకురండి. సమస్యలు, నీటి సమస్యలు ఉన్నాయి, తర్వాత వోల్టేజ్ సమస్య ఉంది. ఇవన్నీ కూడా ఎలక్షన్ అయిన వెంటనే వోల్టేజ్ సమస్య తీరుస్తాం, నీటి సమస్యను తీరుస్తాం. ఎలాంటి సమస్య ఉన్నా కూడా త్వరలోనే కార్యక్రమాలు అందిస్తామని చెప్పేసి, ప్లాట్లు లేని నిరుపేద ప్లాట్లు కూడా కేటాయించి ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పేసి, ఏదున్నా మీ అందరి తోడు సహకారం ఎప్పుడు ఉండాలని చెప్పేసి, మీ మద్దతుతోనే రేపు జరగబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి 140 సార్లు బటన్లు వస్తే మీరు 2 సార్లు ఫ్యాన్ గుర్తుకు బటన్ వేసి బటన్ వత్తాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఇలాంటి ఫ్యాన్ ఉంటేనే నిద్ర వస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. రాత్రిపూట తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫ్యాన్ చూసుకుంటే నిద్రపోవాలా, జాగ్రత్తగా ఉండండి. ఏదున్నా కూడా ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది, సైకిల్ తొక్కితే ఆయాసం, హార్ట్ అటాక్ వస్తుంది, గ్లాస్ ఉంటే మందు కొట్టే పని వస్తుంది. అంతేగాని ఏ రకంగా కూడా ఈ రెండు ఉపయోగం లేనివి. ఇంకా పువ్వు అంటూ గాలి, ఫ్యాన్ గాలికి పువ్వు కొట్టుకుపోతుంది, రేకులన్నీ ఎగిరిపోతాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఫ్యాను అది గ్లాసు ఏ విధంగా ఉండవు, ఏ విధంగా కూడా పువ్వు కూడా కమలం కూడా ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయేది గ్యారెంటీ అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఈ టైంలోనే ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా కలిసికట్టుగా పార్టీ నాయకులు, కార్యకర్తల నాయకులు, కౌన్సిలర్లతో కలిసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానమ్మా. మీకు ఏదున్నా ఆరోగ్యపరంగా కానీ అండగా ఉంటా అని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. నమస్కారం అందరికీ, నమస్కారం.